హాయ్ అండి, ఇప్పుడు మనం వెళ్ళబోయేది ఏలూరు పాత bus stand one town market అండి, చేపల మార్కెట్కి. అక్కడ ఏ ఏ చేపలు ఉంటాయి, రేట్లు ఏంటి ఒకసారి తెలుసుకుందాం రండి.
మూడైతే యాభై, ఒకటైతే ఇరవై, మూడు అరవై యాభై.
ఐదు ఎంత ఉంది ఏంటన్నా? ఏంటి ఏమైనా వచ్చైనా చలో రయ్యాలు కొంచెం పడిందమ్మా. చేపలు చెక్క ఐదు వందలు, నాలుగు వందలు, నాలుగు వందలు. అది ఎవరైనా అయితే ఇచ్చుకో, డబ్బులు కూడా ఇవ్వండి. ఏంటి ఏమైనా
ఒకటి ఒకటి
చెక్కైనా దా రెండు యాభైకి ఎక్కడ వస్తుంది?
ఒకటి చాలు, రెండు వందల యాభై మరి చెప్పావుగా.
మూడు ఇవ్వండి, మూడు ఇవ్వండి.
మూడు లేదు నా దగ్గర అసలు డబ్బులు రెండు వందల యాభై ఉన్నాయి నాకు.
ఆ గట్టి చేపలు తీయమను.
బాగానే ఉంటుందా?
బాగుంది. పిల్లడు వెళ్ళిపోయాడు. ఒకటి వేసేనా?
నాకు చూస్తున్నా.
రెండు వేసుకోండి, ఐదు వందలు ఇవ్వండి. అమ్మా ఏమైంది? వేసేస్తున్నాను.
దానికి
అమ్మా ఏమైనా
ఇక్కడే తీసుకుంటాను.
నేను అసలు మాట్లాడుతున్నా, అసలు మాట్లాడకూడదు.
ఒక ఇరవై రూపాయలు బాధలు కొని ఇరవై రూపాయలు ఏ ఉంటే
చూపిస్తారా
ఇరవై రూపాయలు ఏ ఉంటే అవి తెచ్చి ఏ ఉంటే
అమ్మా? ఏమైందిరా?
ఫోన్ ఉంది.
చందువలేదు సార్ అవి.
ఎంత చందుబాయ్ ఎంత?
ఆరు వందల యాభై అవన్నీ.
అయ్యి అయిపోయినాయా గుళ్ళు?
ఉన్నాయండి.
ఎంత అయ్యి? ఎందుకు ఇచ్చావు?
ఇక్కడ దగ్గర దగ్గర ఒక పదిహేను కేజీల చేపలు కూడా ఉన్నాయండి. పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి, పదిహేను పద్దెనిమిది కేజీల దాకా ఉన్నాయి. అవి బొచ్చి చేపలు అని చెప్పి అన్నారు. రేటు కూడా రీజనబుల్గానే చెప్తున్నారు. చాలా పెద్దయండి, నేను ఎప్పుడూ చూడలేదు ఇంత పెద్దవి. మార్కెట్లోకి చాలా పెద్ద చేపలు కూడా వచ్చినాయి ఈరోజు. మార్కెట్ నిండా పెద్ద పెద్ద చేపలు ఎక్కువగా ఉన్నాయి. కొరమీళ్ళు కానీ పెద్ద చేపలు కానీ చూడండి ఎంత పెద్ద ఉందో. ఈ సైజు వచ్చి మీకు దగ్గర దగ్గర పదిహేను కేజీలు అని చెప్పింది. చాలా పెద్ద సైజు ఉంది. చూడండి అసలు ఎంత పెద్దగా ఉందో చేప. చాలా ఉన్నాయండి పెద్ద పెద్ద సైజు చేపలు చాలా ఉన్నాయి మార్కెట్లో, అందరి దగ్గర ఉన్నాయి. రేటు కూడా రీజనబుల్గా చెప్తున్నారు. చూడండి ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి, ఇక్కడ పెద్ద పెద్ద చేప ఉంది. ఇది కూడా పెద్దయ్యానండి. మార్కెట్ వాళ్ళన్నీ ఎక్కువగా చేపలు వచ్చినాయి, పెద్ద వచ్చినాయి. ఇక్కడ కూడా ఉంది పెద్ద చేప.
కేజీ కేజీ రెండు వందల యాభై. ముప్పై యాభై. బాబు ఏం కావాలి?
ఆరు వందల
పెద్దకే ఉంది. చిన్నవి లేవా? పెద్దవి అంటున్నాను.
ఇది ఆరు వందలు, ఇది వెయ్యి. ఎంత? ఇది పదహారు, ఇది వెయ్యి.
ఏమన్నా చలవతులేనా? ఫోటో తీస్తే సరిపోతుంది.
ఇక్కడ కూడా ఉన్నాయండి పెద్ద పెద్ద చేపలు. చూస్తేనే అసలు నోరు ఊరిపోతుంది. ఇంత పెద్ద పెద్ద చేపలు వచ్చినాయి ఈరోజు మార్కెట్కి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది ఏలూరు వన్ టౌన్ చేపల మార్కెట్ అండి. రేట్లు కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. చాలా ప్రైజులు కూడా చాలా రీజనబుల్గా చెప్తున్నారండి. నాకే ఆశ్చర్యం కలిగింది ఇంత పెద్ద పెద్ద చేపలు కూడా ఉంటాయని. అది చూస్తేనే అసలు అది కనీసం ఒక ఒక ఇద్దరు ముగ్గురు వాటాలు వేసుకుని తీసుకుంటారనమాట పెద్ద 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 చేపలు.
చాలా పెద్దవి అండి చేపలు. ఇవి ఏయో గోదావరి చేపలు అన్నారండి. ముళ్ళు ఉండదంట ఈ చేపలు కూడా. ఈ చిన్న ఏమో మోసులో చెప్పారు. ఈ మొత్తం కలిపి నూట ఎనభై దాకా చెప్తుంది. రేట్లు చాలా రీజనబుల్గా ఉన్నాయి.
నూట యాభై ఇవ్వండి. వందిస్తారా ఏంటి? మరి అది చాలదు కదా.
ఎంత చెప్పమ్మా, ఎంత ఇయ్యి?
వేసుకోండి ఆరు వందలు ఇవ్వండి.
ఆరు వందలు అయ్యి మామూలు రేటు చెప్పు వీడియో కోసం.
వేసుకో మూడు యాభై ఇవ్వండి. లేవు. పెద్ద ఉన్నాయంట. ఏ బాబు మూడు ఎనిమిది వందలు ఇవ్వండి. ఎనిమిది వందలు ఇవ్వండి. ఇవ్వండి, వేసుకోండి ఐదు వందలు ఇవ్వండి. వేసుకోండి ఏడు వందలు. ఎంత?
ఇవి ఎంత?
ఐదు వందలు.
ఐదు వందలు అయ్యి
ఎనిమిది వందలు.
మామూలు వీడియో తీస్తాం. అయ్యి గొప్పలు చూసి వస్తారు. అది దాని గురించి తీస్తాం. అడుగుతున్నారు మమ్మల్ని, అందుకని బాబు ఇట్లా ఉంది. అమ్మ ఏంది చేపలు? ఏం చేపలు ఇయ్యి?
మరుబాలమ్మ
నువ్వు పాములా? ఎంత అయ్యి?
ఏమో ఎంత ఎవరి అయ్యి ఒకరు వచ్చేసారు వెళ్ళిపోయారు.
నీ కదా.
మాయ కాదు కొడుకు
సరే సరే.
మూడు ఆరు వందలు.
ఏంటి పాములా? వర్షం పడుతుంది.
అంటే మన ఆరు యాభై వస్తారా? ఆరు యాభై ఆరు వందలు వస్తామండి.
ఆయన ఉండాలిగా.
ఒక ఆయన రా గోదావరి అని ఈ ఐదు వందలు చెప్తున్నాను నాన్న.
గోదావరి పీతలేనయ్యి. ఎంత చెప్తున్నావు?
ఎంత మట్టుకు అడగండి, తప్పు లేదు, అడగండి.
ఐదు వందలు చెప్తున్నావా?
రూపాయికి అర్ధ రూపాయికి అడిగి.
అలాగే అలాగే.
ఇంకో ఇంకో పేరు చేస్తాను, అడగండి.
కాదు కాదు, ఆగమ్మ, వీడియో తీస్తున్నారు.
ఆ, ఆ.
ఇవి పీతలండి. ఇక్కడ నుంచి పీతలు గోదావరి నుంచి తెస్తారంటండి. గోదావరి పీతలు. పీతల కలర్ కలర్ కూడా చాలా డిఫరెంట్గా ఉందండి. చాలా పెద్దగా ఉన్నాయి పీతలు. రేటు కూడా ఒక ఇరవై పదిహేను నుంచి ఇరవై లోపు, అంటే పద్దెనిమిది ఇరవై దాకా ఇస్తుందండి. నాలుగు వందల నుంచి ఐదు వందలు చెప్తున్నారు రేటు. ఇక్కడ రెండు మూడు చోట్ల ఉన్నాయండి పీతలు. ఇవి మోసులు అంటండి, పెద్దవి చేపలు వెరైటీగా ఉన్నాయి. చాలా రకరకాలుగా ఉన్నాయండి చేపలు కూడా రకాలు ఉన్నాయి.
ఇంకొక ఆయన వచ్చి కొనుక్కుని అది వెయ్యమ్మన్నాడు, వేసాను.
గోదావరి పీతలేనా?
గోదావరి పీత,
ఎంత అయ్యి మొత్తం?
నాటు పీత.
ఎంతనా?
నాన్న ఆరు వందలు. ఓయ్ రాని, ఇంకేమున్నాయి రా?
ఇక్కడ మార్కెట్లో కూడా కూరగాయలు హోల్సేల్గానే కూడా అమ్ముతున్నారండి. కొంచెం బ్యాక్ సైడ్ ఏంటంటే చిన్న చిన్న చేపలు, మ్యాన్ చేపలు అని అమ్ముతున్నారు. ఇక్కడ ఉల్లిపాయలు కానీ, అల్లం కానీ, చింతపండు కానీ హోల్సేల్గా అమ్ముతున్నారండి. ఇవన్నీ అయ్యే షాపులు అన్నీ అయ్యే ఉల్లిపాయల షాపులు, అల్లం షాపులు, అంటే పచారీ కొంచెం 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 పచారీ షాపులు కూడా ఉన్నాయండి.
ఇక్కడ చూస్తే మీకు చిన్న చిన్న చేపలు కూడా అమ్ముతున్నారు. ఇవి మ్యాన్ చేపలు అన్నారు. ఇంకోటేమో ఇదే చెప్పారండి.
ఏం చేపలు ఇవి?
కానగంతలు.
కానగందలు ఎంత కేజీ?
రెండు వందలు.
అయ్యి మ్యాన్ మ్యాన్ చేపలు అయ్యి.
ఇవి నూట యాభై, ఇవే నూట యాభై, ఇవే నూట నేను చెప్ప నెత్తలు, పచ్చి నెత్తలు ఇటు.
ఎంత కట్టిది?
పది రూపాయలు.
కట్ట పది రూపాయలు ఇది.
Thank you for watching V V Kumar Vlogs five.